ఈరోజు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ శుభవార్త చెప్పింది. రాష్ట్రంలోని పశుసంవర్ధక శాఖలో ఖాళీగా ఉన్న పశు వైద్యుల పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఖాళీగా ఉన్న వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి దాదాపు 20 నెలల క్రితం నోటిఫికేషన్ జారీ చేసిన తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ తాజాగా ఈ ప్రక్రియ పూర్తి చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడున్న ఖాళీల ప్రకారం 185 పశువుల పోస్టుల భర్తీకి 2022 పశు వైద్యుల పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్ 30 తేదీన నోటిఫికేషన్ ఇచ్చింది. దీని ప్రకారం గత ఏడాది జూలై 13, 14 తేదీలో అభ్యర్థులను పరీక్షలకు నిర్వహించారు. తాజాగా వాటి ఫలితాలను కూడా ప్రకటించారు. మొత్తం 185 పోస్టుల్లో 171 పోస్టులకు మాత్రమే అభ్యర్థులు ఎంపికయ్యారు. మరో 14 పోస్టులు అర్హులు లేకపోవడంతో ప్రజెంట్ వాటి భర్తీ ప్రక్రియను చేపట్టడం లేదు. దీంతో సెప్టెంబర్ 15వ తేదీ నాటికి 171 మంది విఏఎస్లను నియమించనున్నారు. పశుసంవర్ధక శాఖలో గడిచిన రెండేళ్లలో పదవీ విరమణలు, పదోన్నతులు, ఇతర కారణాల వల్ల మరో 121 విఏఎస్ల పోస్టుల ఖాళీ అయినట్లు కమిషన్ వర్గాల ద్వారా తెలుస్తుంది. వాటి భర్తీకి మళ్లీ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంటర్ ప్రవేశాల గడువు 7 వరకు పొడిగింపు. ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా. రాష్ట్రంలో 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ప్రవేశాల గడువును వచ్చే నెల 7వ తేదీ వరకు ప్రభుత్వం పొడిగించింది. ఈ మేరకు ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. షెడ్యూల్ ప్రకారం ఈ నెల 31 వరకు ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశాలు పొందేందుకు గడువు ఉన్నది. దాన్ని వచ్చే నెల 7వ తేదీ వరకు పొడిగించామని తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ మోడల్ స్కూళ్ళు, కేజీబీవీలు, గురుకుల జూనియర్ కళాశాలలో ప్రవేశాలను పొందాలని విద్యార్థులకు సూచించారు. అనుబంధ గుర్తింపు ఉన్న జూనియర్ కాలేజీలోనే చేరాలని విద్యార్థుల తల్లిదండ్రులను కోరారు. ఆ కాలేజీల జాబితాను ఇక్కడ acadt-gbie.cgg.go.in వెబ్సైట్లో, అలాగే tgbie cgg.go.in వెబ్సైట్లో పొందుపరిచామని వివరించారు. గుర్తింపు లేని కాలేజీలో చేరొద్దని సూచించారు. విద్యార్థులకు ఇంటర్ ప్రథమ సంవత్సరంలో వచ్చే నెల 7వ తేదీ వరకు ప్రవేశాలను కల్పించాలని కాలేజీల ప్రిన్సిపాల్ను ఆమె ఆదేశించినట్లు సమాచారం. వ్యవసాయ మహిళా డిగ్రీలో చేరేందుకు గడువు పొడిగింపు. బీసీ గురుకుల విద్యాలయాల సంస్థ కార్యదర్శి సైదులు. బీసీ గురుకుల వ్యవసాయ మహిళా డిగ్రీ కళాశాలలో చేరేందుకు దరఖాస్తు చేసుకునే గడువును వచ్చే నెల 15 వరకు పొడిగించినట్టు మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ కార్యదర్శి సైదులు తెలిపారు. ఈ మేరకు శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 31వ తేదీ వరకు ఫైన్ ఆర్ట్స్లో చేరొచ్చని తెలిపారు. ఈ వ్యవసాయ కోర్సులో చేరేవారు ఈఏపీ సెట్ 2024 ప్రవేశ పరీక్షల్లో అర్హత సాధించిన విద్యార్థినులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇంటర్ పూర్తి చేసిన వారు బీఏ యానిమేషన్ అండ్ విఎఫ్ఎక్స్ కోర్సును మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల ఫైన్ ఆర్ట్స్ కళాశాలలో అందుబాటులో ఉందని తెలిపారు. మరిన్ని వివరాలకు 9032644463, 9063242329 ఫోన్ నంబర్లో సంప్రదించాలని ఆయన సూచించారు. ఎన్పిసిఐఎల్లో stipendiary trainee jobs. Nuclear Power Corporation of India Limited stipendiary trainee పోస్టుల భర్తీకి ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. అర్హులైన అభ్యర్థులు సెప్టెంబర్ 11వ తేదీలోగా ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. ఖాళీలు మొత్తం 279 పోస్టుల్లో category 2 stipendiary trainee operator 153, category 2 stipendiary trainee maintainer 126 ఖాళీలు అందుబాటులో ఉన్నాయి. Electrician, fitter, electronics, instrumentation, machinist, turner, welder విభాగాల్లో ఖాళీలు అయితే ఉన్నాయి. అర్హత పోస్టును అనుసరించి 10వ తరగతి, 12వ తరగతి సైన్స్ సబ్జెక్టుల్లో సంబంధిత విభాగంలో ఐటీఐ ఉత్తీర్ణులై ఉండాలి. వయసు 11 సెప్టెంబర్ 24 నాటికి 18 సంవత్సరాల నుంచి 24 ఏళ్ల మధ్య ఉండాలి. Selection process: preliminary test, advanced test, physical standard test, documentation verification ఆధారంగా ఎంపిక చేస్తారు. అప్లికేషన్స్ అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో సెప్టెంబర్ 11 వరకు దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ ఫీజు 1000 రూపాయలు, సారీ, అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఈఎస్ఎం మహిళా అభ్యర్థులకు ఫీజు చెల్లింపులు నుంచి మినహాయింపు అయితే ఉంటుంది. పూర్తి వివరాలకు npcil.nic. వెబ్సైట్లో చూడొచ్చు. కానీ నెక్స్ట్ మనకు సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం 2024-25 విద్యా సంవత్సరానికి వివిధ సబ్జెక్టులు విభాగాల్లో పిహెచ్డి కోర్సుల్లో 170 సీట్లకు అప్లికేషన్ కోరుతుంది. జేఆర్ఎఫ్ అర్హత ఉన్న వారు పరీక్ష రాయనవసరం లేదు. అర్హులైన అభ్యర్థులు సెప్టెంబర్ 14 తేదీలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. సబ్జెక్టులు English, Telugu, Urdu, applied linguistics, history, politics, political science, anthropology, education, regional studies, gender studies, economics, dance, communication, material engineering, nano science and technology ఈ కోర్సులు అయితే ఉన్నాయి. అర్హతలు కనీసం 55% మార్కులతో సంబంధిత విభాగంలో మాస్టర్స్ డిగ్రీ ఉత్తీర్ణత సాధించాలి. రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా ఫైనల్ సెలక్షన్ అయితే ఉంటుంది. అప్లికేషన్స్ ఆన్లైన్లో సెప్టెంబర్ 14 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అక్టోబర్ 19, 20 తేదీలో పరీక్ష నిర్వహిస్తారు. ఇంటర్వ్యూలు నవంబర్ 18 నుంచి 21 వరకు అయితే ఉంటాయి. ఇక ఎన్జీ రంగా వర్సిటీలో మాస్టర్స్ పిహెచ్డి. గుంటూరులోని ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ 2024-25 విద్యా సంవత్సరానికి వర్సిటీ అనుబంధ కళాశాలలో మాస్టర్స్ పిహెచ్డి అడ్మిషన్స్ కోసం దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. అభ్యర్థులు సెప్టెంబర్ 13లోగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అర్హత సంబంధిత విభాగంలో బ్యాచిలర్స్, మాస్టర్స్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. వయసు 40 సంవత్సరాలు ఉండాలి. సెలక్షన్ పీజీ కోర్సులకు డిగ్రీ మార్కులు, AIEEA, ICAR score, PhD స్కోర్లకు degree, PG మార్కులు, ఏఐసిఈ, ఐకార్ స్కోర్, ఇంటర్వ్యూ తదితర ఆధారంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. అప్లికేషన్ అభ్యర్థులు ఆన్లైన్లో సెప్టెంబర్ 13 వరకు దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ ఫీజు ఓసీ, బీసీలకు 1500, 1500, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు 750 చెల్లించాలి. పూర్తి వివరాలకు వెబ్సైట్లోనైతే చూడొచ్చు. యూనియన్ బ్యాంకులో అప్రెంటిస్ ఖాళీలు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మానవ వనరుల శాఖ సెంట్రల్ ఆఫీసు దేశవ్యాప్తంగా యూబీఐ శాఖల్లో 500 అప్రెంటిస్ ఖాళీల భర్తీకి ఆన్లైన్ అప్లికేషన్ కోరుతుంది. తెలంగాణలో 42 పోస్టులు ఉన్నాయి. అర్హతలు: గుర్తింపు పొందిన యూనివర్సిటీ సంస్థ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. ట్రైనింగ్ ఏడాది ఉంటుంది. నెలకు 15,000 చెల్లిస్తారు. Selection online test, local language knowledge test, medical examination, certificate verification ఆధారంగా ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. Exam pattern: general financial awareness 25 ప్రశ్నలు, 25 మార్కులు. జనరల్ ఇంగ్లీష్ 25 ప్రశ్నలు, 20 మార్కులు. కాంపిటేటివ్ అండ్ రీజనింగ్ అప్టిట్యూడ్ 25 ప్రశ్నలు, 25 మార్కులు. కంప్యూటర్ నాలెడ్జ్ 25 ప్రశ్నలు, 26, 25 మార్కులు. అప్లికేషన్స్ అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో సెప్టెంబర్ 17లోగా అప్లై చేసుకోవచ్చు. జనరల్, ఓబీసీలకు 800 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు 600 రూపాయలు, దివ్యాంగులకు 400 అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. వివరాలకు www.unionbankofindia.co.in వెబ్సైట్లో చూడొచ్చు. 2, 3 తేదీల్లో గ్రూప్స్పై అవగాహన సదస్సు. టీజీపీఎస్సీ నిర్వహిస్తున్న గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థుల కోసం తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, సాహిత్యంపై సెప్టెంబర్ 2, 3 తేదీలో ఉచిత అవగాహన తరగతులు నిర్వహించనున్నట్లు కృష్ణ ప్రదీప్, 21వ సెంచరీ ఐఏఎస్ అకాడమీ చైర్మన్ కృష్ణ ప్రదీప్ ఒక ప్రకటనలో తెలిపారు. Professor Kodandaram, professor Haragopal, professor Ganta Chakrapani, professor Adapa Satyanarayana, professor C Ganesh, doctor Dhyanavalli Satyanarayana, doctor Mamidi Harikrishna వక్తలుగా పాల్గొంటారని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు 9133517733 నెంబర్ను సంప్రదించాలని సూచించారు. టామ్కామ్లో దరఖాస్తుల ఆహ్వానం. సౌదీ అరేబియాలోని వేర్ హౌస్ అసోసియేట్స్ ఉద్యోగాలకు టామ్కామ్ ఆధ్వర్యంలో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు నిర్వాహకులు శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వివరాలకు 7013361343, అలాగే 9985483931 నెంబర్లో సంప్రదించాలని సూచించారు. మల్లెపల్లి క్యాంపస్ ఐటీఐ కాలేజీలో 4న ఎన్రోల్మెంట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఐడిబిఐ బ్యాంక్ లిమిటెడ్లో కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు 56 పోస్టులు. Grade C assistant general manager, grade B manager, విభాగాలు కార్పొరేట్, క్రెడిట్, రిటైల్ బ్యాంకింగ్. అర్హతలు, ఎంపిక తదితరాలు వెబ్సైట్లో చూడవచ్చు. దరఖాస్తు ఆన్లైన్లో చివరి తేదీ సెప్టెంబర్ 15. వెబ్సైట్ www.idbibank.in వెబ్సైట్లో వివరాలు అయితే చూడవచ్చు అనమాట. బీబీనగర్ ఎయిమ్స్లో, బీబీనగర్లోని All India Institute of Medical Sciences ఎయిమ్స్లో కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు 71 పోస్టులు. సీనియర్ రెసిడెంట్ నాన్ అకాడమిక్ దరఖాస్తులు ఆన్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ సెప్టెంబర్ 5. దీనికి సంబంధించిన వెబ్సైట్లో పూర్తి వివరాలు అయితే చూడొచ్చు. హైదరాబాద్ రిమ్స్లో, హైదరాబాద్లోని Rajiv Gandhi Institute of Medical Sciences రిమ్స్లో contract ప్రాతిపదికన ఖాళీగా ఉన్న కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు 97. Professor, associate professor, civil assistant surgeon, chief medical officer తదితరాలు ఖాళీలు ఉన్నాయి. విభాగాలు anatomy, biochemistry, ENT, neuro surgery తదితరాలు. ఎంపిక ఇంటర్వ్యూ ద్వారా. ఇంటర్వ్యూ తేదీ సెప్టెంబర్ 4. ఈరోజు ఉన్న కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. రైల్వే బోర్డు 47వ చైర్మన్ సీఈఓగా ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్ అధికారి సతీష్ కుమార్ 2024 ఆగస్టు 27న నియమితులయ్యారు. 2024 సెప్టెంబర్ 1 నుంచి ఆయన బాధ్యతలు చేపట్టి 2025 ఆగస్టు 31 వరకు కొనసాగుతారు. సో రైల్వే బోర్డు 47వ చైర్మన్ సీఈఓగా ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్ అధికారిగా సతీష్ కుమార్ అయితే నియమితులయ్యారు. ఇక ప్రముఖ రచయిత, సాహితీవేత్త బెదవోలు రామబ్రహ్మం 2024 ఆగస్టు 29న కేంద్ర సాహిత్య అకాడమీ భాషా సమ్మాన్ అవార్డు 2021 అందుకున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో ఆ సంస్థ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ ఆయనకు అవార్డు ప్రదానం చేసి సత్కరించారు. ప్రాచీన మధ్యయుగ సాహిత్యానికి ఆయన అందించిన సేవలు గుర్తింపుగా సాహిత్య అకాడమీ దీన్ని అందజేయడం అయితే జరిగింది. దివ్యాంగుల కోసం నిర్వహించే పారా ఒలింపిక్స్ 2024 ఆగస్టు 28న పారిస్లో ప్రారంభమయ్యాయి. 168 దేశాల నుంచి 4400 మంది అథ్లెట్లు ఈ పోటీలో పాల్గొంటారు. పారిస్ ఒలింపిక్స్లో skate boarding, break dance, 3x3 basketball జరిగిన డీలా కాంకర్డ్ వేదికలో పారా ఒలింపిక్స్ ఆరంభోత్సవం జరిగింది. 2024 సెప్టెంబర్ 8న ఇవి ముగుస్తాయి. కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం సిఐఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్ డీజీగా 2024 ఆగస్టు 28న రాజ్విందర్ సింగ్ భట్టి నియమితులయ్యారు. ఆయన బీహార్ క్యాడర్కు చెందిన 1990 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ప్రస్తుతం భట్టి బీహార్ డీజీపీగా ఉన్నారు. 2025 సెప్టెంబర్ 30 వరకు ఆయన సిఐఎస్ఎఫ్ డీజీగానైతే ఉంటారు. ఇక DSC అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజుతో అభ్యంతరాల పరిశీలన అయితే పూర్తి కానున్నట్లు సమాచారం. మొత్తం 28,500 అభ్యంతరాలు అయితే స్వీకరించారు. ఆ అభ్యంతరాలను అయితే పరిశీలన పూర్తి చేస్తారు ఈ రోజుతో. ఈ రోజుతో పూర్తి చేసిన తర్వాత 1 లేదా 2 రోజుల్లో ఈ ఫైనల్కి విడుదల చేయనున్నట్లయితే సమాచారం. ఎవరైతే కొంతమంది అభ్యర్థులు మాకు అప్లికేషన్లో ఎడిట్ చేసుకునే అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు, దాన్ని కూడా అవకాశం అయితే కల్పిస్తున్నామని చెప్పడం జరిగింది. సో మనకు అయితే రేపు లేదా ఎల్లుండి ఈ ఫైనల్కి వచ్చే అవకాశం అయితే ఉంది.